రాజమండ్రిలో దీపావళి ధమాకా ప్రారంభమైంది. ప్రధానమైన సెంటర్లో ముఖ్యంగా ఆర్ట్స్ కళాశాలలో పెద్ద ఎత్తున షాపులు ఏర్పాటు చేశారు. సిఆర్ రాజు ఉన్నాడు, ముప్పై నాలుగో నెంబర్ ఆయన జనసేన నలభై మూడవ డివిజన్ వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. రాజు, ఎట్లాంటి సరుకు తీసుకొచ్చారు? ఈసారి స్పెషల్స్ ఏంటి?
ఈసారి రాజమండ్రి దిమ్మ దీపావళితో ధూమ్ధామ్గా ఉంటుందని మా అందరం ఆశిస్తున్నాం. ప్రతి ఏటా మేము మా ఆర్ట్స్ కాలేజీలో యాభై షాపులు ఉండేవి. ఈ సంవత్సరం అరవై అరవై ఏడు షాపులు పెట్టారు. జనాలు కూడా చాలా ఉత్సాహంగా ఈ దీపావళి పండుగను చేసుకోవాలని, వారిలో వాళ్ళ జీవితంలో కూడా వెలుగు నింపాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం సజావుగా సాగాలని, వారికి ఆరు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, చీకటి నుంచి వెలుగు, వెలుగు నుంచి చీకటి అనే పోరాటంలో ఈ దీపావళి కాంతి ప్రతి ఒక్కరిలో వెలుగు నింపాలని మనసారా కోరుకుంటూ, ఈ దీపావళి నా నలభై షాప్ నెంబర్ ముప్పై ముప్పై నాలుగు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి హోల్సేల్ ధరకే రిటైల్ అమ్మకంగా ఈ సంవత్సరం నేను ప్రథమ సంవత్సరం మొదలుపెట్టాను. నన్ను మీ అందరూ విచ్చేసి నా షాపు వద్దకు విచ్చేసి ఈ బాణసంచా కార్యక్రమాన్ని తీసుకెళ్ళి దీపావళి పండుగను మీ అందరిలో వెలుగు నింపాలని మనసారా కోరుకుంటూ.
ఆల్ వెరైటీస్ పెట్టారా మీరు?
ఆల్ వెరైటీస్ ఉన్నాయండి.
అన్ని బ్రాండెడా?
అన్ని బ్రాండెడ్, అన్బ్రాండెడ్ కొన్ని ఉన్నాయండి. బ్రాండెడ్ కంపెనీలు చాలా ఉన్నాయండి.
Thank you రాజు గారు, ఆల్ the best. ముఖ్యంగా రాజుగారు చెప్పేది ఏంటంటే రిటైల్లో దొరికేవి హోల్సేల్ రేట్లకే మనం అమ్ముతున్నాం. ముప్పై నాలుగో నెంబరు షాపు ఇది, నన్ను ఆశీర్వదించాలి, తొలిసారి ఈ వ్యాపారంలో దిగానంటున్నారు. All the best.
Thank you.